కృష్ణప్రసాద్ పంతొమ్మిది వందల అరవై మార్చి రెండున ఓ సామాన్య దళిత కుటుంబంలో జన్మించారు. తెన్నేటి విజయలక్ష్మి సుబ్బయ్య దంపతులకు జన్మించారు కృష్ణప్రసాద్. ఎంతో కృషి పట్టుదలతో అనుకున్న గమ్యాన్ని చేరగలిగారు. బాల్యం నుంచే సామాజిక స్పృహ, సేవా దృక్పథం కలిగిన ఆయన సివిల్ సర్వీసెస్ ద్వారా మానవ సమాజానికి సేవలందిస్తూ తద్వారా దేశాభివృద్ధికి తోడ్పడవచ్చని భావించారు. అందులో భాగంగానే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొదటి ప్రయత్నంలోనే ఐపీఎస్కు ఎంపికై దృఢ సంకల్పంతో దేనినైనా సాధించవచ్చని నిరూపించారు. ఇక తన ప్రస్థానం ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో మైలురాళ్లను అధిగమిస్తూ అంచెలంచెలుగా ఉన్నత పదవులను అధిరోహిస్తూ తన వంతుగా ప్రజాసేవ చేస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నిజామాబాద్ జిల్లా కామారెడ్డి ఏఎస్పీగా పోలీసు శాఖలో ప్రారంభమైన ఆయన ప్రస్థానం పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్యకాలంలో కర్నూలు జిల్లాలో ఏపీఎస్పీ రెండవ బెటాలియన్ కమాండెంట్గా, తొంభై రెండు తొంభై మూడు సంవత్సరంలో నెల్లూరు ఎస్పీగా, తొంభై నాలుగు తొంభై ఆరు మధ్యకాలంలో విశాఖ రూరల్ ఎస్పీగా కృష్ణప్రసాద్ విధులు నిర్వర్తించారు. ఆ తరువాత రెండు వేల ఒకటిలో లిడ్ క్యాప్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. అక్కడే లక్షలాది మంది మాదిగ యువకుల భవిష్యత్తు ఆయన కళ్ల ముందు కదిలాడింది. రెక్కాడితే గాని డొక్కాడని యువకులను పారిశ్రామికవేత్తలుగా మలచాలనుకున్నారు. ఈ ఆలోచన లిడ్ క్యాప్ నుండే మొదలైంది.
ఇంతకీ ఏమిటి ఆ లీడ్ క్యాప్? రాజకీయంతో పని లేకుండా ఆర్థిక అభివృద్ధిని చేపట్టేందుకు కృష్ణప్రసాద్ చేసిన కృషి ఏమిటి? అప్పటికీ పీకల్లోతు నష్టాల్లో కూరుకుపోయిన లీడ్ క్యాప్ ను కృష్ణప్రసాద్ లాభాల బాట ఎలా పట్టించారు?
నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకమే ఈ లిడ్ క్యాప్. రాష్ట్రంలో తోళ్ల అనుబంధ పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు ఈ రంగంలో ఉపాధి అవకాశాలను విస్తృతం చేయడమే లక్ష్యంగా రాష్ట్ర తోళ్ల పరిశ్రమాభివృద్ధి సంస్థ ఈ పథకాన్ని రూపొందించారు. కాగా లిడ్ క్యాప్ కు డైరెక్టర్గా తెన్నేటి కృష్ణప్రసాద్ వచ్చేపటికే ఆ సంస్థ తీవ్ర నష్టాల్లో ఉంది. అయితే ఆయన బాధ్యతలు తీసుకున్న నాటి నుండి ఆయన చేసిన కృషి అంతా ఇంతా కాదు. ఒకే ఒక్క సంవత్సరంలోపు దానిని లాభాల బాట పట్టించారు. ఆ సమయంలోనే ఆయన మదిలో మెదిలిన ఆలోచన పేరే మలుపు. అప్పటి ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని మాదిగ యువతను ఆంట్రప్రెన్యూర్స్ గా తయారు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపాలన్నదే మలుపు యొక్క ముఖ్య ఉద్దేశం. అనుకున్నదే తడవుగా పని ప్రారంభించారు కృష్ణప్రసాద్. ఆయన లిడ్ క్యాప్ చైర్మన్ గా ఉన్న మూడు సంవత్సరాల్లో దాదాపు తొంభై వేల మంది మాదిగ యువతకు ఉపాధి కల్పించి వారిని